హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో చేపల పులుసుని పర్ఫెక్ట్గా ఎప్పుడు చేసినా ఒకేలాగా రుచిగా రావాలంటే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా ఈజీ మెథడ్ అండి, అండ్ అలాగే ట్రెడిషనల్ రెసిపీ కూడా. ఏ చేపతోనైనా సరే ఈ మెథడ్లో గనక చేపల పులుసు చేస్తే పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుందండి. సో లేట్ చేయకుండా చేపల పులుసుని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ రెసిపీలోకి నేను యూస్ చేస్తున్న చేప వచ్చేది శీలావతి చేప అండి. శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగిన తర్వాత లాస్ట్లో ఉప్పు నిమ్మరసం వేసి కడిగి కడుక్కో. చేపల పులుసులోకి కావాల్సిన మసాలాలు తయారు చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ధనియాలు, పావు స్పూన్ మెంతులు, ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, ఐదు ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలాలు కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీని పట్టిన తర్వాత ఇలా పొడి పొడిగా ఉంటుంది. దీన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి చేపల దాకా పెట్టి, అంటే కొంచెం వెడల్పుగా ఉన్నది వేసి ఆయిల్ వేసి కొంచెం కరివేపాకు, రెండు మూడు పచ్చిమిర్చి చీలికలుగా కోసుకొని వేసుకోండి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు తొందరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన ఆనియన్లోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఆయిల్లో ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన దాంట్లో కొంచెం లైట్గా పసుపు వేసుకొని కలుపుకోండి. తర్వాత టమాటా ప్యూరీ మెత్తగా పేస్ట్ చేసుకొని వేసుకోండి. ఇలా టమాటా ప్యూరీని ఆయిల్లో ఫ్రై చేయండి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కారం, కొంచెం ధనియాల పొడి వేసుకొని కలపండి. మొత్తం కలిసేదాకా కలపండి. రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక యాభై గ్రాముల చింతపండు తీసుకొని రసం పిండుకొని అందులో కొంచెం వాటర్ మిక్స్ చేసి ఇలా ఫ్రై అయిన దాంట్లో అవి వేయండి. వాటర్ వేసుకొని కలుపుకొని ఇందులో పులుసు సరిపడగా వాటర్ వేసుకోండి. నేను త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసాను. ఇలా వాటర్ పోసి కలుపుకొని మూత పెట్టి కొంచెం సేపు ఉంచండి. ఇలా మరిగేటప్పుడు చేప ముక్కలను తీసుకొని ఒక్కొక్కటి అన్నీ వేసేయండి. ముక్కలన్నింటినీ వేసిన తర్వాత ఫస్ట్ టైం గరిటె పెట్టుకుని కలుపుకోండి. నెక్స్ట్ నుంచి మాత్రం గరిటె పెట్టద్దు, ముక్కలు చిరిగిపోతాయి. సాల్ట్ సరిపోయిందో లేదో టేస్ట్ చేయండి. ఒకవేళ సరిపోతే కొంచెం వేసి మూత పెట్టి స్లిమ్లో పెట్టి ఒక పది నుంచి ఇరవై నిమిషాలు అలా ఉడకనివ్వండి. ఒకసారి మధ్యలో మూత తీసి ఇలా కలుపుకోండి.
ఇలా ఉడుకుతుంది, దగ్గరికి వచ్చేసింది అన్న సమయంలో ఫస్ట్ పొడి చేసుకున్న ఈ పొడిని వేసేసి కొంచెం మొత్తం వేసేసి కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత మూత తీసి చూడండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో రుచికరమైన చేపల పులుసు రెడీ.